హాయ్ అండి, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఇది వచ్చేసి జాశ్వితకి అక్షరాభ్యాసం చేసే వీడియో. జాశ్వితకి నవంబర్ 28న ఎగ్జాక్ట్గా 2 కంప్లీట్ అయ్యి 3 స్టార్ట్ అయింది. అంటే తనకు కరెక్ట్గా 2 ఇయర్స్ పైన 2 మంత్స్ అయిందనమాట. అక్షరాభ్యాసానికి అంటే కంగారు పడక్కర్లేదు, ఇంకా టైం ఉంది. కాకపోతే మావయ్య గారు ఉత్తరాయణంలో అక్షరాభ్యాసం చేస్తే మంచిదని చెప్పారండి. అందుకని బ్రాహ్మణుల చేత అయితే ముహూర్తం పెట్టించుకుని వచ్చారు. మాఘమాసంలో చాలా ముహూర్తాలు ఉన్నాయంట. ఈ మాఘంలో చాలామందికి అయితే అక్షరాభ్యాసం చేస్తున్నారు. జాశ్వితకి జనవరి 31న అయితే తన నక్షత్రాన్ని శుక్రవారం నాడు ముహూర్తం అయితే కుదిరింది. చాలామందికి అయితే ఫిబ్రవరి 2న వసంత పంచమి రోజు చాలా మంచిది. ఆ రోజైతే జాశ్వితకి అక్షరాభ్యాసం మంచి కుదురుతుందేమో అనుకున్నాను. కాకపోతే జాశ్విత నక్షత్రానికి ఆ రోజు కంటే జనవరి 31 అయితేనే బాగా కుదిరిందంట. వసంత పంచమి నాడు కొంచెం మంది పిల్లల్ని అక్షరాభ్యాసం చేసి స్కూల్కి తీసుకొచ్చారు. కొంచెం మంది ఏమో ముందే చేసి తీసుకొచ్చారు. స్కూల్లో మేడము వసంత పంచమి నాడు కూడా తీసుకురమ్మని చెప్పారు. ఆ రోజు కూడా మేము తీసుకెళ్ళాము. ఈ అక్షరాభ్యాసం బిక్కవోలు వినాయకుడి గుడిలో అయితే చేస్తున్నాము. ధ్రువంత్కి కూడా అక్కడే చేసాము. జాశ్వితని చాలా వరకు వాళ్ళ అన్నయ్యనే ఫాలో అవుతాము. ధ్రువంత్కి చిన్నప్పటి నుంచి ఎలా అయితే చేసామో జాశ్వితకి కూడా సేమ్ అలాగే చేయడానికి ట్రై చేస్తాము. ఈ పలక బాసర పలక. మా వదిన వాళ్ళ అమ్మగారు బాసర వెళ్ళారటండి. అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ పలకని ఇచ్చారు. మన పిల్లలకి ఇలా ఎవరైనా స్పెషల్గా ఇటువంటి ఏమైనా తీసుకొచ్చిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కనీసం మనం బాసర వెళ్ళి చేయలేకపోయినా సరస్వతీదేవి అనుగ్రహం అయినా కలిగిందని అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ధ్రువంతికేమో అక్షరాభ్యాసం చేసింది ఈ బ్రాహ్మణ గారు వాళ్ళ అన్నయ్య గారే. అక్షరాభ్యాసానికి మావయ్య గారు, అత్తయ్య గారు, మా ఆడపడుచు గారు, అన్నయ్య వచ్చారు. నేను ఫస్ట్లో అడుగుతున్నాను, ఆన్విక రాలేదేంటి అని, తీసుకురమ్మని చెప్పాను కదా, ఎందుకు తీసుకురాలేదని అడుగుతున్నాను. తనకి స్కూల్లో ఏదో ఎగ్జామ్ ఉందటండి, అందుకనే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 12 కల్లా తీసుకొస్తారని చెప్పారు. వీడియో మొదట్లో మా వదిన నేను అదే మాట్లాడుకుంటున్నాం. నేను చెప్పాను తీసుకురమ్మని, అంటే పిల్లలకి ఇటువంటివి అయితే ఇష్టపడతారు కదా, అందుకే చెప్పాను. ధ్రువంత్ అయితే ముందే చెప్పేశాడు, వాళ్ళ చెల్లికి అక్షరాభ్యాసం రోజునైతే నేను స్కూల్కి వెళ్ళనని. అలాగా రోజు హాలిడే పెట్టేసి మరీ వచ్చేసాడు. పూజ దగ్గర అరేంజ్మెంట్స్ అన్నీ మా ఆడపడుచు గారే చేశారు. వాళ్ళ ఊర్లోనే లిస్ట్ ప్రకారం అన్నీ రెడీ చేసి అయితే తీసుకొచ్చారు. మేమైతే ఇంకేమీ తీసుకురాలేదు.
నేను మార్నింగ్ తెల్లవారుజామునే లేచాను. లేచి దేవుడికి ప్రసాదం కింద పులిహోర అయితే రెడీ చేశాను. కానీ పులిహోర చేసిన వీడియో తీయలేదు. పూజ అయితే చాలా బాగా చేయించారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. టైం వచ్చేసి ఎన్ని గంటలకంటే 11:58 నిమిషాలకి. ఈ పూజ వీడియో అయితే మొత్తం రికార్డ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఎవరైనా అక్షరాభ్యాసం చేసుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కదండి. కొంచెం మంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకైతే అరేంజ్మెంట్స్ ఏంటన్నది ముందుగానే తెలుస్తాయి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేస్తారు. అండ్ బేసిక్గా అయితే ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి మొత్తం వీడియో అయితే తీసాను. మేము అక్షరాభ్యాసం చేసిన రోజు ఇంకెవరూ లేరండి, మేమే చేసాము. అందుకనే చాలా పీస్ఫుల్గా అయితే జరిగింది, ప్రశాంతంగా అయింది. బ్రాహ్మలు కూడా నిదానంగా చేశారు, ఎటువంటి హడావిడి పెట్టలేదు. పూజ అయ్యేటప్పటికి 11:50 అలా అయింది టైము. ఓం నమాయ శివాయ సిద్ధం నమః అని పలక మీద అయితే రాశారు. సేమ్ అలాగే చెప్పమని రాయించమని చెప్పారు. జాశ్విత అస్సలు ఏడవలేదు, ఏడవకుండా కూర్చుని అయితే రాసింది. మేము ఎలా రాయిస్తే అలాగే రాసింది. జాశ్విత కొన్ని కొన్ని వాటిల్లో కోఆపరేటివ్గానే ఉంటుంది. కాకపోతే కొన్ని వాటిల్లో అయితే చాలా పేచీ పెడుతుందండి. అలా ఇంకా మనకేమి తోచదు, అంతలా పేచీ పెడుద్ది. ఈ స్లేట్ మీద రాసినవి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత 3 డేస్ అయితే రాయిపించాలటండి, రుద్దించాలన్నారు. అసలు పిచ్చి గీతలు లాంటివి ఏవి రాయించొద్దన్నారు. స్లేట్ మీద రాసిన అక్షరాలు కూడా చెరగకుండా 3 డేస్ అయితే చూడమన్నారు. మీరు నమ్మరు, జాశ్విత నా దగ్గర కన్నా మా అత్తయ్య గారి దగ్గర బాగా ఉంటుంది. వాళ్ళ నాన్నమ్మ గారు అంటే జాశ్వితకి చాలా ఇష్టం. వాళ్ళ నాన్నమ్మ గారి దగ్గర నుంచి నా దగ్గరికి కూడా రాదండి ఒక్కొక్కసారి. పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయకుడి గుడిలోని అన్నదానం చేస్తున్నారండి. మేమైతే భోజనాలు అక్కడే చేసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా సర్వ్ చేశారు.
జాశ్విత కమ్. ఉండండి ఉండండి మేడం, ఉండండి.
అక్షరాభ్యాసం చేసిన రోజునే స్కూల్లో కూడా జాయిన్ చేసాము. క్లాస్ రూమ్లో కూడా అసలు ఏడవకుండా వెళ్ళిపోయిందండి. మిగతా పిల్లలు అయితే ఏడుస్తారు, మీ అమ్మాయి ఏడవకుండా వచ్చిందని వాళ్ళ మిస్ అది చెప్తున్నారండి.
వసంత పంచమి నాడు కూడా స్కూల్ దగ్గరికి తీసుకురమ్మన్నారు. ఆ వాళ్ళు సరస్వతీదేవికి పూజ చేయించి ఆ రోజు కూడా రాయిపిస్తానని చెప్పారండి. ఇప్పుడు వెళ్ళి వాళ్ళు చదివేదేమి ఉండదండి, కాకపోతే వెళ్ళడం అనేది అలవాటు అవుతుంది కదా. వాళ్ళ క్లాస్ రూమ్ అయితే టాయ్స్తో అయితే చాలా బాగుందండి. పిల్లల మైండ్ డైవర్ట్ అవ్వకుండా టాయ్స్ అవి అరేంజ్మెంట్ చేశారు. జాశ్విత రూమ్లో చూసారా ఎలా అరుస్తుందో. ఈరోజు వీడియో ఇదే అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.